హాయ్ హాయ్ దోస్తులు, welcome to my channel. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్.
హాయ్ హాయ్ దోస్తులు, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అందరు బాగుండాలని కోరుకుంటున్నాము. ఈరోజు వచ్చేసి మినీ వ్లాగ్ అన్నమాట. సడన్గా షూట్ చేయడం జరిగిందండి. ఎందుకంటే ఈరోజు మా ఊరికి లచ్చిందేవర వచ్చేసిందనమాట. మా మందమర్రి నుంచి, ఊరు మందమర్రి నుంచి, డాడీ వాళ్ళ ఊరు నుంచి మా ఊరు అత్తగారి ఊరికి నార్లపూర్కి వచ్చేసిందన్నమాట. అందుకనే సడన్గా ఇక వీడియో తీద్దామని అనుకున్నాను. అందుకే చిన్న మినీ వ్లాగ్ అన్నమాట. ఈ దేవుడు వచ్చే అంతలోపు నేను అన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. దీపాలును, అక్షంతలు, పువ్వులు, కుంకుమ, అట్లనే వడి బియ్యం కూడా కట్టేశాను అన్నమాట. దేవునికి కడదామని చెప్పేసి అది వీడియో తీయడం మర్చిపోయానండి. నేను అసలు వీడియో తీద్దాం అనుకోలేదు, అందుకనే మర్చిపోయాను. కట్టేసి పక్కన పెట్టేసుకున్నాను అన్నమాట. దేవుని కోసం చూస్తున్నామండి. ఇక నీళ్ళు బింద, చిన్న బిందెతోటి అక్కడ బయట పెట్టేసాము. ఇక చిన్నోడు ఆ సౌండ్కి ఏమోనండి లేచిండు, దేవుడు వస్తాడని కావచ్చు. మా పెద్దోడు ఉంటే ఇంకా ఎంజాయ్ చేసేటాడండి. పాపం ఆయన డాడీ వాళ్ళ దగ్గర ఉండిపోయాడు. ఇక దేవుడు వస్తుందని చెప్పేసి మంగళహారతి రెడీ చేసి పెట్టేశానండి. ఇక మా పక్కింటి నుండి మా ఇంటికి వస్తుందన్నమాట లచ్చిందేవర. ఈ దేవరని నేను పెళ్ళి కాకముందు విన్నాను కానీ ఎప్పుడు చూడలేదండి. పెళ్ళైన తర్వాత నుండి ఇక నేను అనుకున్నట్టు జరిగినాయి. ఈ దేవుని కూడా మొక్కుకున్నాను. ఇంకా చాలా దేవుళ్ళు ఉన్నాయి కానీ అందులో ఈ దేవుడు కూడా ఒకటి అన్నమాట. ఈ మంచిగా తిరుగుతాయండి రౌండ్గా. కొంచెం చూడనీకి భయం అవుతుంది కానీ ఇప్పుడు అంతా కొంచెం భయం అంతా పోయింది. ఈ దేవుడు వచ్చి మా ఇంట్లో కూర్చున్నాడు అనమాట. ఇక చిన్నోనికి బొట్టు పెట్టేస్తున్నారు. మేము కూడా దేవునికి బొట్టు పెట్టేసి అక్షంతలు వేసి హారతి ఇచ్చేసినాం అన్నమాట. తర్వాత హలై బలై తీసేసుకొని నేను ముడుపు కట్టానండి. ఉడిపోయేమును పైసలు ముడుపు కట్టేసాము. ఇక చిన్నోడు కూడా హ్యాపీ అన్నమాట. మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఈరోజు నాకు చాలా హ్యాపీ అనిపించింది. అలాగే మా పెద్దోడు ఉంటే కూడా ఇంకా చాలా హ్యాపీగా అనిపించింది. ఇంతే మినీ వ్లాగ్. ఇలాంటి మరెన్నో.